రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు మర్చిపోయి మీడియా అటెన్షన్, పబ్లిక్ అటెన్షన్ చేసుకుంటూ ఇలాంటి కేసీఆర్ గారిని, ఇలాంటి బాపుని ఒక దేవునిలాగా పూజించే తెలంగాణ ప్రజల్ని ఇలా పిలిపించి ఇలా అవమానపడతారు రేవంత్ రెడ్డికి ఏమైనా బాగుందా? ఇది తెలంగాణ ప్రజలు 4 కోట్ల ప్రజలు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మర్చిపోయి నువ్వేదైతే ప్రజలకు హామీలు ఇచ్చినావో హామీలు నెరవేర్చుకో. నువ్వు హామీలు నెరవేర్చకపోగా ఇలాంటి చౌకబారు రాజకీయాలు అన్నీ చేసుకుంటా కొన్ని రోజులు కేటీఆర్ పైన, కొన్ని రోజులు కవిత గారి పైన, కొన్ని రోజులు హరీష్ గారి పైన ఈ నోటీసులు ఇచ్చుకుంటే కాలయాపన చేస్తూ ఉన్నావు. నీ గవర్నమెంట్ వచ్చి 18 నెలలు అవుతా ఉంది. ఇప్పటిదాకా నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కరు అమలు కావట్లేదు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారు ఇస్తున్నా, అది చేయలేదు. మహిళలకు 2500 పింఛన్ ఇస్తున్నా, అవి చేయలేదు. వృద్ధాప్య పింఛన్లు 4000 రూపాయలు చేస్తున్నా, అవి ఇవ్వట్లేదు. ఇవన్నీ ఈగపోగా ఈ మీడియా అటెన్షన్ చేసుకుంటా రోజు ఒక కాలయాపన చేసుకుంటా పోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటిదాకా ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజలకున్న దరిద్రమైన అంటే ఎందుకు బాధపడాలంటే జై తెలంగాణకి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. ఇది తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం, బాధపడతా ఉన్నాం. కానీ
కానీ 1,00,000 కోట్లు పెట్టి ఖర్చు పెట్టినా తప్ప ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదని వాళ్ళ వాదన.
అది కళ్ళు తెరుచుకొని రమ్మని చెప్పండి. తెలంగాణ ప్రజలు చూస్తారు, కళ్ళు తెరుచుకొని రమ్మని చెప్పండి. ఆ ప్రధాని చూడమని చెప్పండి, అభివృద్ధి చూడమని చెప్పండి. ఇప్పటిదాకా నీ ముఖానికి కుంగిపోయిన ఒక పిల్లర్ని సరి చేయలేకపోతున్నావు కదా, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా మానుకొని ఇక్కడి నుంచి అయినా నీకు లేక లేక తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చారు. ఇక్కడి నుంచి అయినా ప్రజల కోసం అన్నా ఇచ్చిన హామీలు ఏవైతే హామీలు అమలుపరిచి అవే విధంగా మంత్రి శాఖ ఏదైతే హోం మంత్రి దగ్గర పెట్టినా, విద్యాశాఖ మంత్రి దగ్గర పెట్టినా ఇవాళ స్కూల్ కుంటుపడిపోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఆశిస్తామని మేము మనవి చేస్తాను. లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజల ఆహారం మాత్రం గురిగాక తప్పని ఖచ్చితంగా చెప్తున్నాను.
సో రైతులకు సన్న బియ్యానికి కూడా సంబంధించి కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాము. రైతులు ఈ ప్రభుత్వంలోనే సంతోషంగా ఉన్నారు, కేసీఆర్ ప్రభుత్వం సంతోషంగా లేరని చెప్తున్నారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేవలం ఆయన ఇచ్చిన హామీలను ప్రజలు నిలదీస్తున్నారనే ఒకే ఒక ఉద్దేశంతో రాజీవ్ యువ వికాసం మొన్న జూన్ 2 నాడు ఇస్తా అన్నాడు. అది పోస్ట్ పోన్ చేసిండు. రేపు యువత అడ్డం తిరుగుతుంది. ఈ యొక్క కొన్ని పథకాలు ఇచ్చిన హామీలను ప్రజల వ్యతిరేకత వస్తుందన్న భావనతో దాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అంటున్నారు కదా కాళేశ్వరంతో ఒక ఎకరానికి కూడా, అంటే మేము ఉమ్మడి కరీంనగర్ అంటే ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా అప్పర్ మానేరు కింద రైతులం. అక్కడున్న ఇప్పుడు ప్రతి చుక్క ఎర్రటి ఎండాకాలంలో కూడా మత్తళ్ళు దుంకిచ్చిన ఘనత మా కేసీఆర్ గారిది. ఇప్పుడు కూడా మేము అక్కడ చివరి ఆయకట్టకుంటాము అప్పర్ మానేరులో. అక్కడ ఉన్న చాలాసార్లు ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పంట చేతికి వస్తుందా, మధ్యలో ఎండిపోతుందా అని ఒక భావన ఉంటుండే. అలాంటిది ఇప్పుడు మా అప్పర్ మానేరు కింద ఉన్న రైతులు ఒక గుంట లేకుండా సస్యశ్యామలంగా పండించుకుంటున్నారు. ఇప్పటికి కూడా అప్పర్ మానేరులో నీళ్ళు అనేది నిల్వ ఉండడం జరుగుతుంది. ఏ విధంగా వచ్చినాయి?
కాళేశ్వరం నీళ్ళు కావా అవి? వర్షానికి వచ్చిన నీళ్ళ అవి కనిపిస్తలేవా రేవంత్ రెడ్డికి? ఈరోజు కేవలం ఆయన ఇచ్చిన హామీలను పక్కదో పట్టించడానికి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిండు కాబట్టి వాడిని మభ్యపెట్టి ఆ యొక్క ఇప్పుడు పథకాలను ప్రజలందరూ నిలదీస్తున్నారు. మొన్న రాజీవ్ యువ వికాసం జూన్ 2 నాడు ఇస్తా అన్నావు, ఏమైంది? నీ ముఖం ఎటు అయింది? దాన్ని డైవర్ట్ అయింది. ఈరోజు యువత అంతా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు కేసీఆర్ గారిని పిలిపించినావు, నిన్న హరీష్ రావు గారిని పిలిపించినావు. ఇవి కేవలం నీ ఇచ్చిన హామీలను ప్రజల్లో వాళ్ళు వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఇచ్చిన హామీలను నిలదీస్తున్నారు. మీ మధ్య ఐక్యత లేదు. నీకు తుమ్ము తెగుసిపోయే ముఖ్యమంత్రి లాగా తయారైనవు, నీ సీటు నీకే నమ్మకం లేదు. ఇవన్నిటిని ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈ విధమైన చిల్లర రాజకీయాలు చేస్తున్నావు. నువ్వు ఇక్కడున్న రియల్ ఎస్టేట్ వ్యవస్థ పడిపోయింది. హైదరాబాద్లో ఒక జాగ కొనాలంటే కూడా రైతులు కానీ ప్రజలు కానీ ఎవరైనా సరే హైడ్రా పేరుతో నువ్వు మోసం చేస్తున్నావు. దాని ద్వారా ఇక్కడ ఉన్న ఎవ్వరు కూడా పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేరు. రియల్టర్లు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. దేని ద్వారా? ఇవాళ ఏది నిజమైన భూమి, ఏది నిజమైన భూమి కాదు అవి తెలుసుకొని ఈరోజు పెట్టుబడి నువ్వు మాకు అందరికీ తెలంగాణ ఉన్న జనానికి అర్థమైన విషయం ఏంటంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ వడగొట్టి నీ గురువు ఉన్నాడుగా చంద్రబాబు నాయుడు, అక్కడ రియల్ ఎస్టేట్ పెంచడానికి ఇవన్నీ హైడ్రా పెట్టినవేమో అని మాకు కూడా తెలంగాణ ప్రజలకు డౌట్ వస్తుంది.